రై రై అంటూ మీ ముందుకు వచ్చేసాను. ఒక కొత్తిమీర కట్ట, ఒక పుదీనా కట్ట తీసుకొని. ఏంటి ఈ రెండు మా ముందు పెట్టింది అనుకుంటున్నారా? ఉందండి, మీకోసం ఒక మంచి విషయం చెప్దామని, ఒక మంచి రెసిపీ చేద్దామని తీసుకొచ్చాను. ఏంటా అనుకుంటున్నారా? మనకి super beautiful ladies and handsome gents ఉన్నారు కదండి. వాళ్ళందరికీ కూడా, ప్రతి ఒక్కరికి కూడా స్కిన్ అన్నా, అందం అన్నా చాలా అంటే చాలా బాగా చూసుకుంటారు కదా! సో, వాళ్ళ కోసం మరి మెన్ మాకు కూడానా అంటారా? ఈ మధ్య మీరు కూడా మేకప్‌లేస్తున్నారులే బాగా, మేము చూస్తున్నాం. బాగా మేకప్‌లేస్తున్నారు. మీకు కూడా బ్యూటీ ప్రొడక్ట్స్ వస్తున్నాయి. మీరు కూడా బాగా కాన్సంట్రేట్ చేస్తున్నారని మీకోసం కూడా, అందుకే మిమ్మల్ని కూడా మెన్షన్ చేశాననమాట. సో, మిస్ కాకుండా చూడండి, వీడియో స్కిప్ చేయకుండా. అలాగే మీ అందరికీ family ladies and gentlemen please watch it fully. ఓకేనా అండి? అలాగే ప్లీజ్ సబ్స్క్రైబ్ ఆల్సో. మీరు సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే మీ అందరికీ విలువైన మాటలు ఈ వీడియో ద్వారా తెలియచేయాలనుకుంటున్నారు. చాలా ఇంపార్టెంట్. మీ పిల్లల గురించి మీకు కొన్ని మాటల్లో ఎక్స్‌ప్లెయిన్ చేయాలనుకుంటున్నాను. ఖచ్చితంగా వినండి, ఫుల్‌గా వాచ్ చేయండి. అలాగే ముందుగా మనం ఈ రెసిపీ గురించి చెప్పుకుందాం. ఈరోజు పుదీనా, కొత్తిమీర ఎందుకు తెచ్చానంటారా? ఈ పుదీనా, కొత్తిమీర వల్ల మన బ్యూటిఫుల్ స్కిన్ అనేది తొందరగా ముడతలు పడకుండా, అలాగే గ్లోగా ఉండడానికి చాలా హెల్ప్ అవుతుందన్నమాట. అందుకోసమే ఈ డ్రింక్, అలాగే మీకోసం అన్నమాట. అలాగే దీన్ని detox అని కూడా అంటారు. మార్నింగ్ డ్రింక్ అంటారు. మీరు ఎలా పిలిచినా పర్లేదు, కానీ ఇంటేక్ అయితే తీసుకోండి. మనకెప్పుడు పైపూతల కన్నా ఇంటేక్ తీసుకున్న వాటికి బెటర్ రిజల్ట్స్ ఉంటాయి. ఇంటేక్ తీసుకుంటే మనకి ఎక్కువ రిజల్ట్ ఉంటుంది. స్కిన్ అనేది చాలా బాగుంటుందన్నమాట. పైపూతలు మెరుగులన్నీ కూడా కాసేపటి వరకే కదా, చెమట పట్టనంత వరకు, ఏసీ ఆగిపోనంత వరకు అంతే కదా. ఏసీ లేదనుకోండి, చెమటతో తడిచి ముద్దయిపోయి కరిగిపోతుంది వేసుకున్న మేకప్ అంతా. అదే ఇంటేక్ తీసుకున్నాం అనుకోండి, మేకప్ లేకపోయినా మిలమిలా మెరుస్తూ ఉంటుంది మన ఫేస్, మన స్కిన్, మన ముఖం. ఇన్ని రకాలుగా చెప్తున్నాను చూడండి. సో అందుకని మనం పుదీనా, కొత్తిమీర detox వాటర్గా ఎలా తీసుకోవాలో చూపిస్తాను చూడండి. అలాగే పిల్లల గురించి ఏం చెప్తున్నాను అని అందరూ అనుకుంటున్నారా? వస్తున్నానండి, కమింగ్ టు that point. ఏంటంటే మా పాప నర్సరీ చదువుతుందండి. వాళ్ళ టీచర్స్ సైకాలజీ మేడంతో మీటింగ్ అరేంజ్ చేశాము. మీరు ఖచ్చితంగా అటెండ్ అవ్వాలి అన్నారు. నేనైతే టెన్షన్ పడుతూ ఉన్నాను. ఏం చెప్తారో, ఏం కంప్లెయింట్లు ఇస్తారో, ఏంటో ఈసారి ఇంకేమి చేస్తారో అని తెగ భయపడిపోయాను. ఎందుకంటే నేను ఎప్పుడు వాళ్ళ మేడం నేను డిస్కస్ చేసుకునేది నా కంప్లెయింట్లు, ఆవిడ కంప్లెయింట్లు నాకిస్తే నేనెవరికి చెప్పుకోను మేడం, సేమ్ కంప్లెయింట్లు మేడం అని నేను కూడా రివర్స్‌గా ఇలా మాట్లాడుకుంటూ ఇద్దరికిద్దరం చెప్పుకోవడమే సరిపోతూ ఉంటుంది. ఆ మేడం కొన్ని సజెషన్స్ ఇస్తూ ఉంటారు. నేను చేస్తాను మేడం అని చెప్పడం జరుగుతూ ఉంది. ఎందుకంటే మా పాప హైపర్ యాక్టివిటీ అనమాట. బాగా హైపర్ ఉంటుంది. తనకెప్పుడు కూడా ప్యాంపరింగ్ అనేది ఎక్కువ ఇష్టపడుతుందనమాట. స్టెబిలిటీ లేదు. స్టేబుల్‌గా కూర్చొని ఒక పని చేయడము, స్టేబుల్‌గా కూర్చొని ఏదన్నా చదవమంటే చదవడం అట్లా చేయదు. మనం పక్కన ఉండి చేపిస్తూ ఉంటేనే తను యాక్టివ్‌గా చేస్తూ ఉంటుంది. అదే లేకపోతే తను డిస్ట్రాక్ట్ అయిపోతుంది. డిస్ట్రాక్ట్ మూడ్స్ అంటారు కదా! మూడ్ చేంజెస్, మూడ్ స్వింగ్స్ అంటారు కదా! అవన్నీ అన్నమాట తనకి ఎక్కువగా ఉన్నాయన్నమాట. సో, దాంతో నేను ఇబ్బంది పడుతూ ఉంటాను. అలాగే వాళ్ళ మేడం కూడా ఇబ్బంది పడుతూ ఉంటారు. వాళ్ళ మేడం నేను ఒక్కదాన్నే మీ పాపకు ఒక్కదాన్నే టైమ్ స్పెండ్ చేయలేను కదా! క్లాస్‌లో ఉన్న వాళ్ళందరిని పట్టించుకోవాలి కదా మేడం. అందరితో గ్రూప్‌లో గోవిందా అంటే నేను మాట వినను అంటదంట మా పాప. సో, అందువల్ల ఆమెకి ఎప్పుడు ఇలాంటి కంప్లెయింట్స్ వస్తూ ఉంటాయి. తను హైపర్ అవ్వడం వల్ల స్పోర్ట్స్‌లో జాయిన్ చేపిచ్చండి, అది చేయించండి, ఇది చేయించండి, బాగా రన్నింగ్ చేపించండి, బాడీ అలసిపోయే వరకు ఎక్కడికైనా తీసుకెళ్ళి రన్నింగ్ చేపిచ్చండి, లేకపోతే యాక్టివిటీస్ చేపిచ్చండి, ఏదైనా గేమ్‌లో పార్టిసిపేట్ చేపిచ్చండి అని ఇలా చెప్తూ ఉంటారు. ఇలా చెప్పడం వల్ల మేము కూడా అసలు వాళ్ళు చెప్పకముందే ఇవన్నీ కూడా నేను చిన్నప్పటి నుంచే కూడా తనని అబ్జర్వ్ చేస్తూ నేను ఎక్కువ తనతో టైమ్ స్పెండ్ చేయడము, ఎక్కువగా తనతో యాక్టివిటీస్ చేపిచ్చడము, ఏబీసీడీలు కానీ, రైమ్స్ కానీ, 1, 2, 3లు కానీ అవి త్రూ ఓరల్‌గా చెప్పించడము, అన్నీ నేర్పించడం చేస్తూ ఉండేదాన్ని. అలాగే తనతో ఎక్కువ గేమ్స్ కూడా ఆడించేదాన్ని. కానీ సెకండ్ పాప వచ్చిన తర్వాత ఇంట్లో పని, తనని కేర్ తీసుకోవడం, తినని పట్టించుకోవడం కొంచెం తగ్గిందనమాట. సో, తను ప్యాంపర్ బేబీ కాబట్టి నాకేంటంటే ఎక్కువ టైం స్పెండ్ చేయలేకపోతున్నాను. వాళ్ళ మిస్ ఏమో ఏదైనా యాక్టివిటీ చేపిచ్చండి మేడం అంటూ చెప్తూనే ఉంటారు. నేను కూడా స్విమ్మింగ్‌కి తీసుకెళ్తూ ఉంటాం వీక్లీ. బట్ వాళ్ళు 4 ఇయర్స్ రావాలి మినిమమ్, 5 ఇయర్స్ రావాలి అని క్రికెట్‌కి పంపిద్దామన్నా, స్విమ్మింగ్‌కి పంపిద్దామన్నా, వాళ్ళు ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళు ఇచ్చేయాలంటే ఏజ్ రిస్ట్రిక్షన్స్ చెప్తూ ఉన్నారు. మాకు డైలీ తీసుకెళ్ళాలంటే మాకు టైం కుదరదు. వాళ్ళ డ్యాడీ ఆఫీస్‌కి వెళ్ళి మార్నింగ్ వెళ్తారు 9:30కి వచ్చేసరికి 8:30 అయిపోతుంది. ఇంకెక్కడ కుదురుతుంది? కుదరదు. నాకు కుదరదు. సో, ఇలాగా మా వాళ్ళ మేడం నాకు కంప్లెయింట్ చేయడము, ఇవన్నీ సజెస్ట్ చేయడం, నేను మళ్ళీ ఇలా చెప్పడము, ఇలాగే జరుగుతూ ఉంది.
ఏకంగా ఈసారి సైకాలజిస్ట్ మేడంని సజెస్ట్ చేస్తారు. డాక్టర్‌ని కన్సల్ట్ చేయమంటున్నారు. వాళ్ళ స్కూల్ డాక్టర్ ఉన్నారు, సైకాలజీ మేడం. ఇంకా మీట్ అవ్వాలంటే ఇంకేం కంప్లెయింట్లు ఇస్తారా అని భయపడుతూ, భయపడుతూ అలాగే వెళ్ళామనమాట. వెళితే కొన్ని ఎగ్జాంపుల్స్ చెప్పారు. మీరు పేరెంటింగ్ ఎలాగా చేస్తున్నారు? బేబీస్‌ని ఎలా ట్రీట్ చేస్తున్నారు? ఎలా రైజ్ చేస్తున్నారు? అనే టాపిక్స్ మీద మాట్లాడారనమాట. నేను కొన్ని చెప్తాను. దానిలో మీరు ఏ టైప్ ఆఫ్ పేరెంటింగ్ అనేది మీరే చెప్పండి అన్నారు. కొన్ని ఒక ఫస్ట్‌దేంటంటే ఆర్డర్ అనమాట. అంటే నేను చెప్పిందే చేయాలి. యెస్ అంటే యెస్, నో అంటే నో. నుంచోవాలంటే నుంచోవాలి, కూర్చోమంటే కూర్చోవాలి. అథారిటీ పేరెంటింగ్ అని ఫస్ట్ చెప్పారు. నెక్స్ట్ ఇంకోటి ప్యాంపర్డ్. ఇంకొకటి కంగారు. కంగారు అంటే బేబీని పొట్టలో పెట్టేసుకొని అటు ఉంటుంది కదా! ఇంకేమి లోకం తెలియకుండా పెంచుతారు కదా! ఆ టైప్ అనమాట. ఇంకొకటి ఏమన్నా చేసుకొని నాకు సంబంధం లేదు అన్నట్టుంటారు కదా! ఆ టైపు. ఇంకొకటేంటంటే ఎగ్జాంపుల్ చెప్పారు. మనకి గ్రద్ద ఉంటుంది కదా! గుడ్లు పెట్టినప్పుడు దాని నెస్ట్ ఏదైనా సరే హైట్‌లో పెడుతుంది. ఎక్కడైనా పోల్ మీద, ఎత్తైన కొండల్లోనే ఎక్కడైనా పెడుతుందనమాట. ఒక పోల్ మీద పెడితే ఆ నెస్ట్‌లో ఉన్న గుడ్డు తర్వాత పిల్ల అయిన తర్వాత దానికి ఎగిరే సమయం వచ్చినప్పుడు, అప్పటి వరకు చూసుకుంటుంది బాగా. ఎగిరే టైం వచ్చినప్పుడు బేబీకి హింట్స్ ఇస్తుంది. నీకు ఫ్లై చేసే టైం అయ్యింది. You have to try అని. అంటే అప్పుడు అదేం చేస్తదంటే కిందకి ఇట్లాగా వదిలేస్తుంది. కానీ అంత హైట్ నుంచి కిందకు వదిలేస్తే బేబీకి ఏదైనా అయితది కదా! ఆ ఫాదరు గ్రద్ద అనేది బేబీని పట్టుకుంటుంది. సో, పైనుంచి మమ్మీ ధైర్యంగా వదిలేస్తుంది. కింద నుంచి డ్యాడీ హోల్డ్ చేస్తారు. సో, తను సేఫ్ జోన్‌లో ఉంది. సో, ఏంటంటే వాళ్ళకి ఏదైనా సరే నేర్చుకునేటప్పుడు కష్టం అనేది తెలియచేయాలి. ఆర్డర్ అనేది చేయడం వల్ల వాళ్ళు మూర్ఖత్వంగా తయారవుతారు. వాళ్ళకేంటంటే కొన్ని ఇష్యూస్ అనేవి ల్యాక్ ఆఫ్ ఇష్యూస్ ఉంటాయి అని చెప్పారనమాట. ప్యాంపర్ చేయడం వల్ల వాళ్ళు ఇప్పుడు నేను ఏడిస్తేనే ఒకటి ఏదైనా బై చేసి ఇస్తున్నారు అంటే సెకండ్ టైమ్, థర్డ్ టైమ్ ఇంకా వాళ్ళు లైఫ్ లాంగ్ ఇదే రిపీట్ చేస్తూ ఉంటారు. మీరు ఏదైనా ఇవ్వకపోతే కంటిన్యూస్‌గా ఏడవటం, అలగడం, అరవడం, ఇంకా ఇలా చేస్తే నాకు ఏదైనా వచ్చేస్తుంది అని వాళ్ళకి అలవాటుగా తీసేసుకొని తర్వాత ఈవెన్ మ్యారేజ్ అయిన తర్వాత కూడా ఇక లైఫ్ లాంగ్ వాళ్ళు అలాగే బిహేవ్ చేస్తూ ఉంటారు. అది ఎవరి దగ్గరైనా సరే. ఇప్పుడు మీరు పేరెంట్స్‌గా మీరు యాక్సెప్ట్ చేయొచ్చు. కానీ వేరే ఇంటికెళ్ళినప్పుడు ఇంకొకళ్ళు యాక్సెప్ట్ చేయరు కదా! ఇంకొక చోట ఉన్నప్పుడు అని అలా చెప్పారనమాట. ఇంకొకళ్ళ పేరెంట్ ఏంటంటే వాళ్ళు ఏదైనా చేసుకొని తర్వాత వాళ్ళే నేర్చుకుంటారని ఈజీగా తీసేసుకుంటారు. అసలు మనం ఇప్పుడు ఏది వాళ్ళకి గుడ్ అండ్ బ్యాడ్ థింగ్స్, మంచి చెడు, అలాగే కష్టం నష్టం నేర్పియకపోతే తర్వాత వాళ్ళు ఎక్కడి నుంచి నేర్చుకుంటారు? వాళ్ళు అలాగే ఉంటారు, తర్వాత తెలుసుకుంటారులని వీళ్ళు కూడా మేము టైం వచ్చినప్పుడు తెలుసుకుంటే తెలుసుకుంటారు, లేకపోతే లేదు. అలాగే వాళ్ళ ల్యాక్ ఆఫ్ నాలెడ్జ్తో అలాగే పెరుగుతూ ఉంటారు అని ఇలాగ ఎక్స్ప్లెయిన్ చేశారనమాట. ఇలా ఎక్స్ప్లెయిన్ చేస్తే తర్వాత ఏమైందంటే, ఇప్పుడు చిన్న పిల్లలు వాళ్ళ స్కూల్, మా పాప నర్సరీ కదండి, ఒక ఫస్ట్ క్లాసు బాయ్ ఒక బర్త్డే పార్టీకి వెళ్ళారంటండి. బర్త్డే పార్టీకి వెళ్తే మీరు ఇలాంటి స్టీల్ ప్లేట్లో తింటారా అని హాహాహా అని నవ్వాడంట. అని అంటే అది ఎందుకు చెప్పారంటే, ఒక చిన్న పిల్లోడు ఎదుటి వాళ్ళు ఒక స్టీల్ ప్లేట్లో తింటుంటే ఎగతాళి చేశాడంటే ఆ పేరెంటింగ్ అనేది ఎంత వర్స్ట్ పేరెంటింగ్ మీరు ఆలోచించండి. ఏమని రేస్ చేస్తున్నారు వాళ్ళని? బ్రాండ్స్ అని నేర్పిస్తున్నారు. పేదవాళ్ళు, గొప్పోళ్ళు ఇట్లాంటి చిన్నప్పటి నుంచే నేర్పిస్తున్నారు. దీనివల్ల వాళ్ళు ఎంత నష్టపోతారో ఫ్యూచర్లో వాళ్ళకి తెలుస్తుందా ఇలాంటి పేరెంటింగ్ వల్ల? మేము లిటరల్లీ షాక్ అయ్యాము ఇలా చూసి. రియల్లీ మా కళ్ళతో మేము చూస్తున్నాం పిల్లల్ని ఇలా ఉన్నారు. కొంతమంది లేని వాళ్ళని చూసి ఎగతాళి చేస్తున్నారు, వీళ్ళకేమీ లేవు అని. ఇలాంటి పేరెంటింగ్ అనేది చాలా హార్ష్ అండ్ వాళ్ళ రెడిక్యులస్ అని వాళ్ళని ఎలా తీసుకోవాలో కూడా అర్థం కావట్లేదు. చిన్న పిల్లోడు అలా బిహేవ్ చేస్తున్నారంటే వాళ్ళ పేరెంట్స్ కూడా అలాగే బిహేవ్ చేస్తున్నారు. సో that అందుకే తను కూడా అలా రేస్ చేస్తున్నారు. ఆ పిల్లోడు తప్పు కాదు, అది పెంచడం వాళ్ళ మిస్టేక్. వాళ్ళు అలా పెంచుతున్నారు కాబట్టి ఆ పిల్లోడు అలా పెరుగుతున్నాడు. ఆ తేడాలు చూపించి పెంచుతూ వాళ్ళు చూపిస్తున్నారు. ఈ బాబు చూసి నేర్చుకుంటున్నాడు, ఈ బాబుది తప్పు కాదు, ఆ పేరెంట్ వాళ్ళ బిహేవియర్ తప్పు అని ఇలాంటి కొన్ని ఎగ్జాంపుల్స్ చెప్పారనమాట. సో ఎప్పుడైనా సరే నిజమే కదండి, మరి మనం మన బిహేవియర్ని బట్టే మన పిల్లలు పెరుగుతారు. మనం ఏం చెప్తే వాళ్ళు అదే చేస్తారు. ఎదుటి వాళ్ళని క్రిటిసైజ్ చేయడము ఈ మధ్య చాలా మందికి కూడా అలవాటైపోయింది. అలాగే చాలామంది పిల్లలు, చిన్న చిన్న పిల్లలు కూడా మేము ఈ క్యాస్ట్, మాది ఈ క్యాస్ట్, క్యాస్ట్ గురించి, మనీ గురించి, స్టేటస్ గురించి, బ్రాండ్స్ గురించి బాగా మాట్లాడుతున్నారు. దీనివల్ల వాళ్ళు ఫ్యూచర్లో ఏం గెయిన్ చేసుకుంటారండి చెప్పండి? ఇదేనండి మాకు పేరెంటింగ్ క్లాస్ చెప్పింది. ఇలాంటి ఎగ్జాంపుల్స్, చిన్న చిన్న పిల్లలు ఎలా బిహేవ్ చేస్తున్నారు, వాళ్ళ పేరెంట్స్ ఎట్లా రేస్ చేస్తున్నారు ఇది అని మాకు ఎక్స్ప్లెయిన్ చేశారనమాట.
నాకు ఇది విన్నప్పుడు చాలా అంటే చాలా బాధ వేసింది. అవును కదండి, మనం సరిగ్గా బిహేవ్ చేయకపోతే ఒక పేరెంట్ వైఫ్ అండ్ హస్బెండ్ మాట్లాడుకునే విధానంలో కూడా వాళ్ళు చూసి నేర్చుకుంటారండి. మీరు ఎలా మాట్లాడుకుంటున్నారు, ఎలా బిహేవ్ చేస్తున్నారు, మీరు ఏం చేస్తున్నారు, ఎలా ఉంటున్నారు అనేది కూడా వాళ్ళు అన్నీ అబ్జర్వ్ చేస్తారు. దాన్ని బట్టే వాళ్ళు బిహేవ్ చేస్తారు. అలాగే వాళ్ళ నీడ్స్ని ఫుల్ఫిల్ చేసుకోవాలని ట్రై చేస్తూ ఉంటారు అని మాకు ఆ పేరెంటింగ్ క్లాస్ అనేది సైకాలజీ మేడం తీసుకొని చెప్పారనమాట. ఈ విషయాలన్నీ విన్నప్పుడు నాకు కూడా కొంచెం రియలైజేషన్ వచ్చింది. నేను కూడా ఎలా అంటే అండి, అవును కదా, మనం బిహేవ్ చేసే దాన్ని బట్టే కదా ఉంటుంది. మా హస్బెండ్ ప్యాంపర్ చేస్తూ ఉంటారనమాట. స్క్రీనింగ్ కానీ వాటి కానీ ఎక్కువగా తను ప్రిఫర్ చేస్తూ ఉంటారు. మా పాప విసిగిచ్చేస్తే తన ఆఫీస్ నుండి వచ్చేసరికి తను విసిగిచ్చేస్తుంది, తను ఇరిటేటింగ్గా ఉండి తను ఏం కావాలంటే తను యాక్సెప్ట్ చేసేస్తారనమాట. నేనైతే యాక్సెప్ట్ చేయను, ఏడిస్తే ఏడ్చిన తర్వాత మానేస్తుంది ఏడ్చి ఏడ్చి అని వదిలేస్తాను అనమాట. నేను ఆ గ్రద్ద టైప్ అయితే మా హస్బెండ్ ప్యాంపరింగ్ టైప్ అనమాట. అట్లాగా మేడం చెప్పిన దాన్ని బట్టి మేము అజ్యూమ్ చేసుకున్నాము, ఇది మన పేరెంటింగ్ స్టైల్ అనేది. సో మేడం అన్నారు, ప్యాంపరింగ్ వల్ల మీరు ఇలా ఇబ్బందులు పడతారు, ఇలా చేస్తారు అని మాకు చెప్పారనమాట. సజెస్ట్ చేస్తారు మా హస్బెండ్కి. సో తన నీడ్స్ మీరు ఇప్పుడు ఫుల్ఫిల్ చేయగలరు, తర్వాత తను ఎదుగుతూ ఉంటుంది, తర్వాత అలా కాదు కదా. మీ పాపకి ఒక్కటే ఇష్యూ ఉందండి, బిహేవియరల్ ఆస్పెక్ట్స్. ఎందుకు అంటే మీ పాపని ఎన్ని టైమ్స్ బయటకు తీసుకెళ్తున్నారు, ఎంతమందితో మింగిల్ అవుతుంది, ఎంతమంది పిల్లలతో ఆడుకుంటుంది, ఏం గేమ్స్ ఆడుతుంది అని అడిగారు. ఎందుకంటే రోజు మొత్తం మా పాప నా ముఖం చూస్తుంది, నేను తన ముఖం చూస్తాను అంతే. ఎందుకంటే అపార్ట్మెంట్ కల్చర్ కానీ ఇప్పుడున్న సొసైటీలో ఎవరు ఎవరి పిల్లలతో ఆడుకోవట్లేదు, ఎవరింటికి ఎవరిని కూడా యాక్సెప్ట్ చేయట్లేదు. ఎందుకంటే అది పాడు చేస్తారు, ఇది పాడు చేస్తారని ఎవరు కూడా ఎవరి పిల్లల్ని వాళ్ళ ఇంట్లోనే ఉంచుకుంటున్నారు కాబట్టి దానివల్ల ఎవరు పిల్లలు కూడా ఆడుకోవట్లేదు. దీనివల్ల బయటకు తీసుకెళ్ళడము, నేచర్ చూపించడము, గేమ్స్ ఆడిపించడము, చిన్నప్పుడు గేమ్స్ ఏవైతే ఉంటాయో స్కిప్పింగ్ కానీ లేకపోతే రాయేసి మనము ఒంటి కాలు ఆట ఉంటుంది చూసారా, ఇలాంటి గేమ్స్ చిన్నప్పుడు ఆడుకున్నాయి, చిన్నప్పుడు ఉన్నాయి అన్నీ కూడా నేర్పిస్తే అప్పుడు మందిలోకి తీసుకెళ్ళి వాళ్ళకి అన్నీ చూపిస్తే ఎవరితో ఎలా బిహేవ్ చేయాలి, ఎవరితో ఎలా ఉండాలి అనేది వాళ్ళకి తెలుస్తుంది. మీ ముఖం మీ పాప ముఖం మీరు చూస్తూ కూర్చుంటే ఏం అర్థమవుతుంది వాళ్ళకి వేరే వాళ్ళతో బిహేవ్ చేయడము. ఇదొక చిన్న ఇష్యూనే ఉండింది. బయటికి తీసుకెళ్ళండి తనని, ఎక్కువగా అందరితో మింగిల్ అయ్యేలా చేయండి అని చెప్పారనమాట.
సో, అందుకని ఈ వీక్ సండే రోజున మా పాపని జూకి తీసుకెళ్ళామనమాట. తను కూడా ఎప్పటినుంచో అడుగుతుంది, యానిమల్స్ చూపించు, జూకి తీసుకెళ్ళావు, జూకి తీసుకెళ్ళమని. వాళ్ళ టీచర్ చెప్తున్నట్టున్నారు, మీ పేరెంట్స్‌ని జూకి తీసుకెళ్ళమని డైలీ అడుగుతూ ఉంటే వాళ్ళ పాపని, మా పాపని ఇంకా వాళ్ళ డాడీ జూకే తీసుకెళ్ళాలని జూకి తీసుకెళ్ళామనమాట. నిన్న బాగా అయితే ఎంజాయ్ చేశారు. ఆ క్లిప్స్ కూడా నేను నెక్స్ట్ వీడియో పెడతానండి. అలాగే మీరు ఈ రెసిపీ చూసారు కదండి, అవన్నీ చక్కగా పుదీనాని కొత్తిమీరని వాష్ చేసేసి ఒక బౌల్లో వేసుకొని వాటర్ పోయండి. 2 గ్లాసెస్ వాటర్ పోసారనుకోండి, 1 గ్లాస్ అయ్యే వరకు కూడా మరిగించాలి. బాగా బాగా మరిగించిన తర్వాత గోరువెచ్చగా అయిన తర్వాత సర్వ్ చేసుకొని దానిలో మీరు తేనె కానీ ఏదైనా యాడ్ చేసుకొని తాగండి. స్కిన్ గ్లోకి అలాగే రింకిల్స్ రాకుండా, ముడతలు రాకుండా యవ్వనంగా ఉండడానికి చాలా హెల్ప్ అవుతుంది. ఇది డైలీ తీసుకోవచ్చండి. మీ డైలీ తీసుకోవడం వల్ల చాలా హెల్ప్ అవుతుంది. అలాగే ఇది detox గా మనకి బ్లడ్ని ప్యూరిఫై చేయడానికి, అనేక ఆరోగ్య సమస్యల నుంచి మనకి దూరం చేస్తుంది. చాలా అంటే చాలా ప్రయోజనాలు ఉన్నాయండి ఈ detox water వల్ల. సో మీరు ఈ రెసిపీని ఫాలో అవుతారని, మీరు మీ ఆరోగ్యాన్ని, మీ చర్మ సౌందర్యాన్ని బాగా చూసుకుంటారని నేను ఈ వీడియో చేశానండి. అలాగే నేను చెప్పిన టిప్స్ ప్రతి పేరెంట్కి కూడా అనుభవం అయ్యే ఉంటుంది, తెలియని వాళ్ళకి చాలా హెల్ప్ అవుతుంది అనుకుంటున్నానండి. సో మన పేరెంటింగ్ విషయంలో కూడా పిల్లల పట్ల కొన్ని మార్పులు చేర్పులు చేసుకొని వారిని బాధ్యతగా పెంచితే సమాజానికి ఉపయోగపడే వాళ్ళుగా, ఎట్లాంటి క్రైమ్స్ జరగకుండా, వాళ్ళు కూడా హార్ష్ బిహేవియర్ లేకుండా, పేద ధనిక అనే తేడాలు చిన్నప్పటి నుంచి చూపించకుండా, కులం మత భేదాలు చూపించకుండా రేస్ చేయాలి అనేది వాళ్ళ ఇంటెన్షన్ అండి. సో అది మనం తీసుకొని అడాప్ట్ చేసుకొని మన డైలీ లైఫ్ స్టైల్లో కూడా వాళ్ళని మంచి సమాజానికి మంచి పౌరుల్ని ఇచ్చే విధంగా పెంచాలని నేను కోరుకుంటున్నానండి. మీ అందరినీ కూడా ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా ఇంకా మీ వాళ్ళకు కూడా షేర్ చేయమని కోరుకుంటున్నాను. Thank you so much అండి. Thank you for.